Good morning friends. ఇప్పుడే స్నానం చేసుకొని రెడీ అయ్యి గుడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి గుడికి వెళ్ళాలి, హాఫ్ కిలోమీటర్ ఉంది నడుచుకుంటూ పోవాలి పొద్దు. ఇదంతా కార్ పార్కింగ్ మొత్తం. రాత్రి లేకుండే పొద్దు పొద్దుగాల వచ్చేసినాయి, ఏడికెళ్ళి వచ్చినాయేమో మరి. రాత్రి అయితే లేకుండే వెహికల్స్ మొత్తం నిండిపోయినాయి తుఫాన్లతో. ఉగాది ఉన్నందుకేమో. ఎర్లీ మార్నింగ్ టెంపుల్ వైబ్ మస్తు ఉంటుంది పొద్దు పొద్దున. ఎంట్రన్స్ అదేమో గుండం, స్నానాలు గినాలు చేయనీకి, చేంజింగ్ రూమ్స్ అన్నీ ఉంటాయి. మొత్తం గ్రీన్ మ్యాట్లు కట్టి పాడేసారు ఎండాకాలం. గుడి మొత్తం రినోవేషన్ చేస్తారు లోపల మొత్తం మొత్తం రినోవేషన్. ఇప్పుడే టెంపుల్కి ఎంటర్ అయినాం. పబ్లిక్ మాత్రం బాగానే ఉన్నారు. అంటే మరీ అంత ఏం లేరు కానీ ఉన్నారు మామూలు. మొత్తం రినోవేషన్ చేస్తారు గుడి, డిజైన్స్ అవన్నీ. అయిపోయింది దర్శనం. నేను ఏంది ఏంది
ఏ నుంచి దుంకేస్తే అయిపోతుంది.
అది మనం ఉంటే దుంకుతాం రా. అయిపోయి అయినా ఇక్కడికి వెళ్ళి లోపలికి. ఏమేమి ఉన్నాయన్న? సాడో, బ్లౌజ్ పీస్, కొబ్బరికాయ, చక్కెర, ఏంది బనానాస్, పూల్, పెరుగు.
నాకు తెలిసి బనానా గిన్నె ఎక్కువ అవుతాయేమో.
ఈయన ఎందుకు వద్దే అన్న?
ఏ ఇది ఆర్ఆర్ ఏమో ఆధా డజన్ గిన్నె అవుతుంది.
ఇప్పుడే పూజ అయిపోయింది.
వారి వారి జన్మ మరణ వారి.
దై పూజ ఇప్పుడే చేసుకొని స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయినామంటే రౌండ్ తిరుగుతున్నాం. ఫుల్లాగా ఉంటుందిరా.
అన్న ఇది పోదు కదా ఇది?
ఏది పోదు పోదు, బాగానే ఉంది.
అది మంచిగానే ఉంది డిజైన్ లెక్క.
ఇక ఇప్పుడే దర్శనం అయిపోయింది, ఉన్నాం, పూజలు చేసినాం, దై పూజ అయిపోయింది, పోతున్నాం ఇంటికి. ఏర్రా ఇల్లు మమ్మీ ఎదురా అవతలకి వెళ్ళు. మామ ఫోన్ చేయ ఒకసారి. చేసినాం ఇప్పుడే గుడి నుండి వచ్చినాం ఇప్పుడే. ఇక్కడ నుండి టిఫిన్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోవాలా. టైం కూడా టెన్ ఫైవ్ టెన్ ఫైవ్ అవుతుంది టైం. టెంపరేచర్ కూడా బాగానే తక్కువ ఉంది, థర్టీ డిగ్రీస్ ఉంది బయట. మెల్లమెల్ల పెరుగుతుంది ఈడ గిటంగా. నిన్నైతే థర్టీ ఎయిట్ ఫార్టీ దగ్గర దగ్గర వచ్చింది. Maharashtra ఎంటర్ అయినా ఫార్టీ చూపించింది అంతే. ఇక దాని తర్వాత పోవాలి ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ థర్టీ ఏమవుతుంది, మ్యాక్సిమం ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు టిఫిన్ చేసుకొని స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతున్నాం. టెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. ఇంటికి వెళ్ళేసరికి అయితే టైం బాగానే అవుతుంది. నిద్ర వస్తుంది బాగా, కానీ కారు నడిపితే స్టీరింగ్ పడితే నిద్ర రాదు మనకి. వెళ్ళిపోవడం స్టార్ట్. సంగారెడ్డి దగ్గర ఆగినాం ఇప్పుడు తిన్నికి. ఎప్పుడు ఈయనే అవుతాం, జామ్ జామ్ ఫ్యామిలీ రెస్టారెంట్ బాగుంటుంది ఫుడ్. కార్ పార్కింగ్ చేసి దొబ్బేసుడు అయిపోయింది. అమ్మ అద్దాలు ఎక్కేయాలి. ఆహా అద్దాలు ఎక్కేసి పోయి తినేసి ఇంటికి ఇంకో వన్ అవర్లో వెళ్ళిపోతాం. టూ థర్టీ అవుతుంది టైము, వన్ అవర్లో వెళ్ళిపోతాం. ఇప్పుడే ఇంటికి వచ్చినాం. వస్తా వస్తా tyre Puncture అయిపోయింది. వస్తా వస్తా tyre Puncture అయిపోయింది. అమ్మ స్టెప్ని చేంజ్ చేసేసరికి హాలత్ బేహాలత్ అయిపోయింది. ఇప్పుడు పోయి ఆ tyre Puncture చేయించి మళ్ళీ వేపియాలి అదే tyre. దాని తర్వాత వాషింగ్ చేపియాలి కారు. వాషింగ్ చేయించి కవర్ కప్పి మళ్ళీ రెండు రోజుల తర్వాత బయటికి తీయాలి. మినిమం ఉంటుంది మైలేజ్ ఎంత ఇచ్చిందో మైలేజ్ ఇవ్వడానికి చెప్తా. మ్యాక్సిమం ట్వెల్వ్ థర్టీన్ ఇచ్చింది అనుకుంటున్నా. థర్టీన్ థర్టీన్ పాయింట్ ఫైవ్ దగ్గర దగ్గర వచ్చింది. ఎందుకంటే ఎక్కువ ర్యాష్ కొట్టాలి, పిల్లలు నడిపిన. tyre Puncture అయిపోయింది. ఇగో ఇది tyre Puncture అయిపోయింది. స్టెప్ని ఏమో ఇది గ్యాప్ గిట్టంగా వేయాలి. Puncture చేసుకొని వాషింగ్ చేయాలి. tyre తీసేసి tyre వేయాలి. సిక్స్ పీస్ పెట్టావు దాని కిందకి. ఇప్పుడే Puncture చేపించుకొని వాషింగ్ చేపియాలి. కార్ మొత్తం గలీజ్ అవుతుంది. వాషింగ్ చేయించుకొని దుప్పాడ పాడేం కాదు అంతే. మళ్ళారి ప్యాచ్ వర్క్ వేసి పాడేసిండు. ప్యాచ్ వర్క్ వేసిండు మొత్తం త్రీ హండ్రెడ్ తీసుకోండు. బోల్ట్ బాగానే గట్టిగా దిగింది లోపలికి, లోపలికి వెళ్ళి వేసిండు tyre మొత్తం ఇప్పి వేసి. గంట సేపు ఈయనే వేస్ట్ అయింది. వాషింగ్ కాడ ఒక గంట వేస్ట్ అవుతుంది. కార్ది వీడియో తీసుకుందాం అనుకున్నా, అది కాని పని అయినా కాని పని లెక్క అనిపిస్తుంది. అమ్మ బయట ఫార్టీ డిగ్రీస్ ఉంది అసలు. ఫార్టీ డిగ్రీస్ ఏందబ్బా ఇది మరీ ఘోరము. నలభై డిగ్రీలు అంటే ఏంది పంచ సా బయటికి ఇట్లా పోతే చాలు ఎండ ఇట్లా కిస్ పెడుతుంది ఇట్లా ఎండ మామూలు. ఈడ ముందర లెఫ్ట్ సైడ్లోనే వేపిస్తాం ఎప్పుడు వాషింగ్.
ఓపెన్ ఉందో లేదో, ఓపెన్ ఉంది అనుకుంటా. ఓపెన్ ఉంది, ఉందా? ఉన్నారా? ఉందిలే, ఓపెన్ ఉంది. ఇక్కడ వాషింగ్ చేయించి ఎవరు లేరీడా, ఉన్నారో లేరో చూద్దాం. అన్న నమాజ్కి పోవాలంటే ఇప్పుడు ఇప్పుడు కాదు, సెవెన్ ఓ క్లాక్ రమ్మని అంటుండు. ఏడు గంటలకంటే కష్టం అప్పటి వరకు, కానీ బయట నేను వేయించుకొని పోదాం వేరే దగ్గర. ఇంకో అన్న ఐటమ్ తెలిసింది అన్న ఉన్నాడు ఆడ, ఆడిపోతే అన్న దగ్గర అయినా అవుతుంది వాషింగ్. వాషింగ్ అయిపోతే ఇక వెళ్ళిపోడే. Seat belt seat belt seat belt తిక్కపుక్లా అని చూడుకున్నట్టున్నాను నేను ఎప్పుడైనా అని ఇట్లానే పోవాలబ్బా. ట్రిప్స్ వేయాలి, మామూలుగా గట్టి గట్టి వేయాలి. జస్ట్ మెమొరీస్ ఎట్లా క్రియేట్ కావాలంటే అట్లా క్రియేట్ కావాలా. ఇన్నోవా ఎట్టుపోయి మన ఫేవరెట్ కార్ ఇది ఇన్నోవా, తగ్గేదేలే అన్నట్టు ఉంటాం మనం దీని మీద. తిప్పాలి అమ్మ మాన్యువల్తో ఇదే వ్లాగింగ్ చేయడానికి కష్టమైపోతుంది. కానీ ఫైరింగ్ లారీ దీని జాతిని లారీ లారీ కంటే ఎక్కువ, ఫార్చునర్ కంటే కంఫర్ట్ ఇన్నోవాలో ఎక్కువ ఉంటుంది. ఫార్చునర్ డ్రైవింగ్కి ప్యాసి డ్రైవర్కి ప్యాసింజర్కి తప్ప ఇక మిగతా అంత పనికిరారు. ఇంకోటి ఏంటంటే వర్షం పడేటట్టు అవుతుంది, వాషింగ్ చేయించి వేస్ట్ అని అనిపిస్తుంది. బయట అయితే వర్షం పడేటట్టు అవుతుంది బాగానే. వెదర్ అయితే ఇట్లా కూల్ ఉన్నది ఇక్కడ, కానీ టెంపరేచర్ మాత్రం ఫార్టీ డిగ్రీస్ చూపిస్తుంది. మొత్తం టైర్లు గీర్లు అన్నీ గీక్ పీసి పాడాల. ప్లేట్ పీక్ ఆడేసిన వెనకాలది ముందరది పోయి టీఆర్ నెంబర్ వేసేయాలి అంతే. ముందర తీయడం పీకేసినాం, అయిపోయింది. వాషింగ్ చేయడం అయిపోయింది. ఇంటికాడ పోయి టీఆర్ కార్డ్ పెట్టేసి ఓ పెట్టేసి ఏం చేయాలి, ఏం చేయాలి అనుకో, మస్తు అలసిపోయినాం.
ఇప్పుడే వాషింగ్ అయిపోయింది, నీట్గా అయిపోయింది బండి లోపల బయట మొత్తం. వెనకాల ఇక్కడ లోపల తిప్పుకొని మెల్లగా తీసుకోపోవాలి. దుమ్ము రోడ్ ఉంది ఇది మొత్తం. అమ్మా లారీ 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 మెల్లగా తీసుకుపోవాలా. మెల్లగా అంటే మెల్లగా, ఎంత హల్లు అంటే అంత హల్లు. మొత్తం కచ్చా రోడ్ ఆడ ఆడ వరకు మెయిన్ రోడ్ ఆడుంది. ఇప్పుడు ఆడ వరకు మెల్లగా పోవాలా. మొత్తం six hundred thirty three thirty kilometers అనుకో, అటు ఇటు అయిపోయింది. Six hundred and thirty kilometers అనుకున్నా. ఫ్యూయల్ ఎంత అయిందో క్యాలిక్యులేట్ చేసి చెప్తా ఎంత ఫ్యూయల్ అయిందో. Six hundred and thirty kilometers up and three fifteen up down. Tolls five hundred cut అయింది అంతే. టోల్ టోల్ గేట్ పోయి రానికే. మెల్లగా పోవాలి. మొత్తం దుమ్ము లేచింది అనుకో, మన వెనకాల మొత్తం మన వైపర్ మీద వెనకాల అద్దం మీద మొత్తం దుమ్మే ఉంటుంది. మైలేజ్ మాత్రం thirteen point five thirteen point five fourteen ఇచ్చింది దగ్గర దగ్గర. మంచి మైలేజ్. అండ్ ఇక్కడ వరకు చూసినందుకు thanks. Please like, share and subscribe everyone.